యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు agri vehicles vlogs YouTube channel. ఈరోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. kubota trac harvester మరియు dcm అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మన ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. ఈ రోజు ముందుకైతే kubota trac harvester మరియు డీసీఎంతో పాటుగా అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. హార్వెస్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. హార్వెస్టర్ అయితే కండిషన్ పరంగా నీట్ కండిషన్లో ఉంది. ఈ హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్ బండి. హార్వెస్టర్ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు. అదే అదే dcm యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడల్ dcm. బండి అయితే నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంది. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు హార్వెస్టర్ గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ ఛానల్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో కొట్టండి. అక్కడ కూడా అన్ని రకాల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు, dcm మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు. హార్వెస్టర్ అయితే కండిషన్ పరంగా నీట్ కండిషన్లో ఉంది. హార్వెస్టర్కి అయితే ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, అలాగే dcm కూడా ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. హార్వెస్టర్ యొక్క ట్రాక్ల విషయానికి వస్తే ట్రాక్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది, ఎనభై శాతంగా ట్రాక్లు అయితే ఉన్నాయి. రీసెంట్గానే కొత్త ట్రాక్లు వేయించామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. హార్వెస్టర్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు, డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. అలాగే dcm కూడా ఎటువంటి రిపేర్ లేదని ఓనర్ చెప్పడం జరుగుతుంది. dcm కూడా మంచి కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంది. టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఈ హార్వెస్టర్ యొక్క రీడింగ్ వచ్చేసరికి రెండు వేల మూడు వందల గంటలు మాత్రమే తిరిగింది. రీడింగ్ కూడా చాలా తక్కువనే తిరిగిందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. హార్వెస్టర్ కానీ dcm కానీ ఎటువంటి రిపేర్ అయితే లేదు, డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు అని ఓనర్ చెప్పడం జరుగుతుంది. బండి అయితే కండిషన్ పరంగా మంచి కండిషన్ ఉంది. బండికి కానీ dcm కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బండితో పాటుగా dcm కూడా అమ్మకానికి అయితే ఉందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ హార్వెస్టర్ ఉన్న లొకేషన్ సరికి ఆంధ్రప్రదేశ్లోని కాకినాడలో బండి అయితే అమ్మకానికి అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ ఏరియాలో ఈ వెహికల్ అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. హార్వెస్టర్ యొక్క ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. బండి ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ హార్వెస్టర్కి మరియు డీసీఎంకి రెండుకి కలిపి పది లక్షల యాభై వేలు చెప్తున్నారు. హార్వెస్టర్ మరియు డీసీఎంకి కలిపి పది లక్షల యాభై వేలు చెప్తున్నారు. రెండు వేల ఇరవై రెండు మోడల్ బండి. ఈ పది లక్షల యాభై వేలు కూడా ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి కండిషన్ చూసి మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉందని ఓనర్ చెప్పడం జరుగుతుంది.
ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి అమ్ముడుపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ అయితే చేయండి.